తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు 2024 ఎన్నికల్లో సింగిల్గా 144 స్థానాల్లో బరిలోకి దిగబోతుంది. పొత్తులో భాగంగా మిగిలిన స్థానాలకి బీజేపీ, Janasena పోటీ పడుతుంది. ఈ 144 స్థానాల్లో సింగిల్గా అంటే ఇప్పుడు మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉందో 89 స్థానాలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి రావాలి. 89 నుంచి 95 వరకు రావాలి. ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది ఇక్కడ చాలా కీలకం. మ్యాజిక్ ఫిగర్ దక్కించుకుంటుందా లేదా తెలుగుదేశం పార్టీ అనేది కీలకం. అలా ఉంటే కనుక సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరిస్తుంది, ఈజీగా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుంది. లేదు అంటే మిగిలిన వాళ్ళ మీద ఆధారపడితే ఖచ్చితంగా అది సంకీర్ణం అవుతుంది. తర్వాత వాళ్ళు ఏదైనా డిమాండ్ చేయొచ్చు. అంటే మిత్రపక్షాలకి ఇచ్చిన 31 సీట్లలో 12 సీట్లలో అయినా మిగిలినవి అంటే 19 వైసీపీకి సులువుగా వెళ్తాయి అనేది ఒక లెక్క అయితే ఉంది. మిత్రపక్షాల నుంచి 12 సీట్ల దాకా సపోర్ట్ వస్తే కనుక ఏపీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే మ్యాజిక్ ఫిగర్ 88లో ఎన్ని తెచ్చుకోవాలి అనేది ఒక చర్చ. అంటే నిజానికి చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ సోలోగానే ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అనుకుంటుంది. అంటే 144 స్థానాల్లో 88 స్థానాలు ఖచ్చితంగా గెలిచి తీరాలి. ఎందుకంటే 2014లో బీజేపీకి 12 సీట్లు ఇచ్చి 163 సీట్లకు పోటీ చేస్తేనే సోలోగా 102 సీట్లు టీడీపీకి దక్కాయి. అప్పుడు Chandrababu అనుభవంతో కూడిన పాలన ఇమేజు, మోడీ ఫస్ట్ టైం ప్రధాని ఇమేజు, Pawan కళ్యాణ్ రాజకీయ పవనాలు, ఇవన్నీ కూడా ఒక రకంగా ఆయన స్టార్ ఇమేజ్ అన్నీ కలిసి వచ్చాయని ఈ 10 ఏళ్లలో ఎవరు ఏంటనే అర్థమైపోతుంది. వీళ్ళ ముగ్గురు కలిసింది కూడా అధికారం కోసమని ప్రజలు చాలామంది అనుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆ లెక్కను చూసుకుంటే కనుక సింగిల్గా మ్యాజిక్ ఫిగర్ సాధించడం కష్టమే అనేది కొన్ని సర్వేలు చెబుతున్నమాట. సోలోగా నిజంగా 88 స్థానాలు దక్కించుకుంటుందా తెలుగుదేశం పార్టీ అంటే అతి కష్టమే అనేది కొంతమంది చెబుతున్నమాట. కానీ పూర్తి స్థాయిలో టీడీపీ మీద పాజిటివిటీ ఉంది అని ఆ పార్టీ నమ్ముతున్న నేపథ్యంలో, వాళ్ళ సొంత సర్వేల్లో వచ్చిన నేపథ్యంలో ఇది చాలా సులభం అని అనుకుంటున్నారు. అందుకే 144 స్థానాల్లో బరిలోకి దిగడానికి సిద్ధమయ్యారు. ఏది ఏమైనా 160 సీట్లు గెలుస్తామని కూటమి పెద్దలు చెబుతున్న నేపథ్యంలో టీడీపీ మాత్రం మిత్రులను కూడా తామే మోయాలన్న ఫీలింగ్తోనే ఉందా అనేది కూడా ఒక ప్రచారం. మరి మ్యాజిక్ ఫిగర్ సోలోగా దక్కించుకుంటుందా లేదా అనే దాన్ని బట్టే రేపొద్దున్న రాజకీయాలు డిసైడ్ అయి ఉంటాయి.